ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మా మా షాపులో చాయ్ చూడండి ఎట్ట మరుగుతుందో. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. మరి ఎంతమందికి ఇష్టం చాయ్ అంటే? నీకు ఇష్టమా కాదు చాయ్?
చాలా ఇష్టం.
నాకు కూడా ఇష్టం. ఒక్కరోజు చాయ్ తాగలేదనుకో తలకాయ నొప్పి లేస్తుంది ఫుల్ తెలుసా. కరెంటు పొయ్యి మీద పెట్టినాం షాపు కదా, మన గ్యాస్ ఉంటే గ్యాస్ అయితే బాగుండు. కానీ ఇన్ని గ్లాసులు ఇక పోస్తుంది చాయ్. నా గ్లాస్ ఏడుందంటే నా గ్లాస్ ఒక బయటనే ఉంది. ఎన్ని గ్లాసులు అంతమందికి చాయ్. ఒక పూట తినకుంటే ఉంటాం కానీ చాయ్ తాగకుండా అయితే ఉండం కదా. అయితే తినకుండానే ఉంటాం కానీ చాయ్ మాత్రం కంపల్సరీ ఉండాలి.
ఉమ్.
ఎంత ఎండ కొట్టని చాయ్ మాత్రం ఉండాలి మాకు. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. మా కొడుకు అంట కాఫీ కావాలట, ఇగో కాఫీ కలపమని కాఫీ తెచ్చుకున్నాడు. కాఫీ కలిపియాలట. కాఫీ మమ్మీ కాఫీ కలుపు బాగుంటుంది టేస్ట్ అంట. నేను ఎప్పుడు తాగను, నాకు ఈ స్మెల్ కూడా నచ్చదు నాకు అస్సలు. అక్కడ కాఫీ కావాలంటే ఇప్పుడు ట్రైన్లో తాగినట, ఇప్పుడు కాఫీ కావాలని కలిపిమని కలిపించుకొని తాగుతున్నాను. అట్లా ఉన్నది పిల్లలతోటి.